Okay sir.
తీసుకునే విధంగా ఉంటుంది. టి చైతన్య ఎమ్మెల్యే గారు విద్యార్థులతో, విద్యార్థుల తల్లిదండ్రులతో ఇంటరాక్ట్ కావడం జరుగుతుంది. చాలా సంతోషం సార్, మీ రాక ఈ పిల్లలకు ప్రత్యేక అవసరం.
దివ్యాంగులకి అండగా ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రజల ఆశీస్సులతో ఎన్నికైన తర్వాత రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు, ప్రజలకు మేళ్లు చేసే కార్యక్రమాలు, ఆ కార్యక్రమాల్లో ఒకటైనటువంటి దివ్యాంగులకు అండగా ప్రభుత్వం. నిజంగా ఈ బిడ్డల పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధాకరం. విధివశాత్తు వారికి వచ్చినటువంటి ఆ కష్టంలో, ఆ నష్టంలో ఆ కుటుంబాలు పడుతున్న కష్టాలు నిజంగా వర్ణాతీతం. కనీసం వారికి అండగా ఉండాలని, వారికి చేదోడు వాదోడుగా ఉండాలని ఆలోచన చేసి వారందరికీ కూడా ఆ యొక్క దివ్యాంగుల పరికరాల పంపిణీ, దీనివల్ల ఎంతో కొంత వారికి ఉపశమనం, ఆ కుటుంబానికి ఒక తోడు నీడ. ఇవే కాదు, మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పెద్ద ఎత్తున దివ్యాంగుల కోసం అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఈ సమాజంలో అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ దివ్యాంగుల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టబోతూ ఉన్నారు. ఆ దివ్యాంగుల జీవితాల్లో కాస్త అయినా వెలుగు నింపాలని ఆలోచన చేయబోతున్నారు. దానికి రాష్ట్ర ప్రజలందరూ ఆశీస్సులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉండాలని, స్థానిక శాసనసభ్యుడిగా ఈ దివ్యాంగుల కోసం ఏదైతే 11 ఏళ్లుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఈ ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో కొంతకాలం అధికారం, కొంతకాలం ప్రతిపక్షం, అయితే అధికార పక్షమా ప్రతిపక్షమా తేడా లేకుండా సమాజంలో ఉన్నటువంటి దాతల సహకారంతో, స్వచ్ఛంద సేవా సంస్థల సహాయ సహకారాలతో, స్నేహితుల సహాయ సహకారాలతో దివ్యాంగులకు అండగా అనేక కార్యక్రమాలు nellore రూరల్లో చేపట్టి ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వ పరంగా అందిస్తున్నటువంటి ప్రోత్సాహానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేపడుతున్న కార్యక్రమాలు కూడా అండగా నిలుస్తున్నాయి. వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ దివ్యాంగులకు అండగా నేను సైతం నా చేతనైనంత, నా వీలైనంత, నా చేతిలో ఉన్నంత ఎప్పుడు అండగా ఉండేదానికి బాసటగా నిలబడతానని మాట చెప్తాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.